అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో ఏ విధంగా మార్కెట్కి రకాలకు సంబంధించి మిర్చి రకాలు, మార్కెట్ ధరలకు సంబంధించి రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగింది. ముందు డేట్ చూద్దామండి. రైతు సోదరులు కానీ వ్యాపారస్తులు కానీ కన్ఫ్యూజ్ పడకుండా సరుకులు ఏ విధంగా వచ్చినాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు డేట్ చూసుకుంటే ఈరోజు డిసెంబర్ 20, 2024. ఈరోజు శుక్రవారం. శుక్రవారం అయినా సరే అటు ఏసీలు కానీ కొత్త కానీ గేటు ఎంట్రీ ప్రకారం 20,000 దాకా మిర్చి బస్తాలు రావడం జరిగిందండి. కొంత వాతావరణం కూడా బాగలేదు, తుఫాను కారణంగా కొంత ఏదైనా కోసిన పంట నష్టపోయే ప్రమాదం అని చెప్పి రైతులు కూడా కొంచెం తీసుకురావడం జరిగింది. ఏదైనా 10,000 నుంచి 10,000 కొత్త అయితే ఏసీ 10,000 దాకా ఉండటం జరిగింది. ఈరోజు ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా ముందు మార్కెట్ ధరలు చూసేద్దామండి. ముందుగా మనం కొత్త మిర్చి రకాల గురించి చెప్పుకుందాం. ఎందుకంటే ఎక్కువగా కాకుండా ఒక 6-7 రకాలు వస్తున్నాయి. తేజ మార్కెట్ చూసుకుంటే కొత్త మిర్చి తేజాలు చూసుకుంటే ఇటు 12,000 కాడి నుంచి మొదలవుతున్నాయండి. హైయెస్ట్ రేట్ అయితే 16,100, 200, 300 అంత క్వాలిటీలు 16,500 క్వాలిటీలు అయితే మార్కెట్లో లేవు. ఎక్కడైనా ఒకటి పెద్ద మార్కెట్ కాబట్టి ఎక్కడైనా ఒకటి రెండు చోట్ల పడినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పెద్దగా తేడా లేదు, 100 200. తర్వాత రకాలు డీడీ మార్కెట్. ఇంకొక విషయం చెప్పాలండి, మార్కెట్ పొజిషన్ ఏంటని మనం తెలుసుకుంటే స్టడీ మార్కెట్ క్వాలిటీలు ఉంటాయి. అంటే క్వాలిటీ ఉన్న మిర్చికి అటు ఏసీ రకాలు కావచ్చు, కొత్త మిర్చి రకాలు కావచ్చు. ఇంకా డీడీ మార్కెట్ అయితే అటు 10,000 కాడి నుంచి మొదలవుతున్నాయండి. సైజు తక్కువ, మీడియం రకాలు. హైయెస్ట్ రేటు అంటే డీలక్స్ క్వాలిటీ మార్కెట్ చూసుకుంటే 15,000 టాప్ అండి. 341 మార్కెట్ కూడా 341 కూడా ఈరోజు మార్కెట్లో కొంచెం మెతకతనాలు, వాతావరణం పరిస్థితులు బాగాలేదు కాబట్టి చల్లదనాలు, పండ్లున్న కాయలు మార్కెట్కి వస్తున్నాయి. క్వాలిటీ పరంగా ఉంటే సేల్స్ ఉంది కానీ కొంచెం ఈ పండ్లు ఉన్న కాయలు, మెతకాయలు కొంచెం తక్కువ అడుగుతారండి రైతు సోదరులు గమనించాలా. మార్కెట్ చూసుకుంటే ఇవి కూడా 11,000 కాడి నుంచి ఎక్కువగా మార్కెట్లో నాకు కనపడ్డాయి బెస్ట్ వరకు చూశానంటే 15,000 దాకా. డీలక్స్ అయితే 16 నుంచి 17,000 దాకా జరుగుతున్నాయి. సూపర్ అయితే లేవు కానీ మార్కెట్లో. తర్వాత 1081 మార్కెట్ అంటే కొద్దిగా మన డీడీ సెగ్మెంట్ 1081 మార్కెట్ చూసుకుంటే అటు 9,000 కాడి నుంచి మొదలై 13,000 దాకా జరుగుతున్నాయండి. ఏదన్నా రంగు కనుక లైట్ రంగు కాకుండా కొంచెం దాంట్లో ముదురు రంగు ఉంటే కనుక 13,000 పైన అండి. తర్వాత ఇలా 273 చూశాను, బెస్ట్ క్వాలిటీ చూశాను. ఈ నేను చెప్పిన రకాలను కూడా నెక్స్ట్ వీడియోలో మీరు చూసుకోవచ్చండి. వీడియోలో కంపల్సరీగా చూడిస్తే మీకు అర్థమవుద్ది, క్వాలిటీ ప్రకారంగా ధరలు నిర్ణయించబడుతుంది. 273 ఈరోజు నేను క్వాలిటీ ఉన్న కొద్దిగా బెస్ట్ క్వాలిటీ మీరు చూస్తే కొత్త 11,500 జరిగింది.
అవి కూడా 9,000 కాంచి మొదలవుతున్నాయి. ఇంకా 334 సూపర్ 10లు కూడా వస్తున్నాయండి. సూపర్ 10లు వస్తున్నాయి, అవి 14,000 దాకా జరుగుతున్నాయండి. అటు 9,000 కాడి నుంచి 9,000 సైజు తక్కువ, కొద్దిగా పండ్లున్న కాయలు, మెత్త కాయలు. ఇంకా 355 బ్యాడ్గా వస్తున్నాయి. సింజెంటా 2043 కూడా వస్తున్నాయి. అవన్నీ కూడా 8,000 కాడి నుంచి 12,000 దాకా. సింజెంటా బ్యాడ్కి అయితే 13,000 దాకా జరుగుతున్నాయి క్వాలిటీ ఉంటే. ఇవండి ఎరుపు రకాలు కొత్త మిర్చి సరుకులు అయితే ఈ విధంగా జరిగినాయి. ఇంకా పోతే ఏసీ మిర్చి సరుకులు చూద్దాం. మీరు డీడీ మార్కెట్ చూసుకుంటే పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి డీడీలో ఇవ్వండి. మీడియం మీడియం బెస్ట్ ఉన్నాయి కానీ 10,000 11,000 ఆ రకాలు ఉండేవి. డీడీ బాగా క్వాలిటీ ఉన్న మిర్చి డీడీ ఉంటే 14,000 దాకా జరుగుతున్నాయి ఏసీ మిర్చి. 341 కూడా 12,000 కానించి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 13, 13,500, 14 మీడియం మీడియం బెస్ట్. బెస్ట్ అయితే 14 నుంచి 15, డీలక్స్లు అయితే 15 నుంచి 15,500, టాప్ 16,000 అండి. తర్వాత నెంబర్ 5 కూడా నాకు క్వాలిటీ ఉన్న మిర్చి కనపడలేదండి. క్వాలిటీ ఉంటే మిర్చి అయితే దగ్గర దగ్గరగా వ్యాపారస్తులను అడిగినప్పుడు 15,000 దాకా జరుగుతాయండి. క్వాలిటీ ఉన్న మిర్చి మేము చూస్తున్నాము, మార్కెట్లో కనపడతలేదు. అటు 10,000 కాడి నుంచి 13,000 అంటే మీడియం మీడియం బెస్ట్లు, అక్కడక్కడ బెస్ట్లు 14,000 క్వాలిటీలు ఉన్నాయని చెప్పడం జరిగిందండి. క్వాలిటీ ఉంటే 15,000 దాకా జరుగుతాయి. తర్వాత ఇంకా బ్యాడిగి రకాలు 355 బ్యాడిగి, 2043 మార్కెట్ ఒకే విధంగా ఉంటుంది కాబట్టి, ఎందుకంటే మధ్యలో సింజెంటా బ్యాడిగి కొంచెం మార్కెట్ మూమెంట్ బాగుంది, క్వాలిటీ ఉంటే. ఏసీ మిర్చి డీలక్స్ 13,000 దాకా జరుగుతున్నాయి. ఇవైతే 12,000 నుంచి 12,500. ఏదైనా సూపర్ అయితే దాంతోపాటు జరిగే అవకాశాలు ఉన్నాయి కానీ ఆ క్వాలిటీ లేవు. కాకపోతే సేల్స్ పరంగా కూడా 2 సీజంటా బాగుంది. ఇవైతే అటు 8,000 కాడి నుంచి 12, 12,000 దాకా జరుగుతున్నాయి. 2043, 355 బ్యాడిగి. నెక్స్ట్ తేజ ఏసీ మిర్చి తేజ మార్కెట్ స్టడీ మార్కెటే, కాకపోతే క్వాలిటీలు క్వాలిటీ డీలక్స్ క్వాలిటీలు మార్కెట్లో. మార్కెట్ విధి విధానాలు చూసుకుంటే ఈరోజు మీడియం క్వాలిటీలు 12,000 కాంచి స్టార్ట్ అవుతున్నాయి. మీడియం మీడియం బెస్ట్లు మనకి 14, 14.5 అంటే 13 నుంచి 14.5 దాకా మీడియం బెస్ట్లు, 12 నుంచి 13 మీడియం బెస్ట్లు వచ్చేసరికి 13,000, 14 నుంచి 15, 15,500 బెస్ట్లు, 16 డీలక్స్లు అండి. సూపర్ అయితే 16,100, 200, 300, క్వాలిటీని బట్టి 4, 5 ఇంచుమించుగా అటు కొత్త కానీ ఏసీ కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు తేజ జరుగుతుంది ఇంచుమించుగా, అటు కొత్త కానీ ఏసీ కానీ. తర్వాత సూపర్ 10 34 ఏదైనా టోటల్గా క్వాలిటీలు తరిగానండి. మీడియం మీడియం బెస్ట్లు మార్కెట్లో అధికంగా ఉన్నాయి, బిఎఫ్ రకాలు కూడా. ఈ మార్కెట్ చూసుకుంటే 34 సూపర్ 10 అటు 10,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ అయితే 14 నుంచి 14,500. సూపర్ 10 సూపర్ క్వాలిటీ నాకు కనపడలేదండి, 14 నుంచి 1400 ఎక్కువ జరుగుతున్నాయి. ఏదన్నా కౌంటర్ సేలు మద్రాస్ క్వాలిటీ అక్కడికి ఎక్స్పర్ట్ అయ్యే క్వాలిటీ ఉంటే కనుక ఏదన్నా జరిగినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. బంగారం బుల్లెటు 9,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ అయితే 13, సూపర్ అయితే 13,500.
తర్వాత మార్కెట్ ఇంకా రోమి 26 కూడా మార్కెట్లో క్వాలిటీ ఉన్న మిర్చి లేదండి. అవి కూడా 10,000 కాడి నుంచి 13, 14,000, అంటే మీడియం బెస్ట్లు 15,000, 14,500 జరుగుతున్నాయి. ఆ రకాలే ఉన్నాయి. డీలక్స్ ఉంటే 15,000, 15,000 పైన ఉందండి. తర్వాత షార్క్ కూడా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనపడాల. శుక్రవారం కొంతమందికి ఏంటంటే పెద్దగా మార్కెట్లో సేల్స్ పరంగా ఎక్స్పోర్ట్ పరంగా హడావుడి ఉండదు, ఏదైనా గిరాకీ మార్కెట్లో తప్పితే అన్న ఉద్దేశంతో శాంపిల్స్ కూడా పెద్దగా పెట్టండి. ఏదైనా టోటల్గా 60-70 వేలు అయితే అమ్మకాలకైతే సరుకులు ఉన్నాయి. ఏసీ కానీ కొత్త కానీ 70-80 దాకా టోటల్గా 60 నుంచి 70 అట్లా. తర్వాత మిగతా మనకి సీడ్ రకాలు, క్రాసింగ్ రకాలు కుప్పలు తెప్పలుగా ఉన్నాయి మార్కెట్లో. బిఎఫ్ రకాలు కానీ, మీడియం రకాలు, మీడియం బెస్ట్ రకాలు ఇవన్నీ కూడా కుప్పలు తెప్పలుగా గుట్ల గుట్లగా ఉన్నాయి. కానీ సేల్స్ పరంగా సైజు తక్కువైనా రంగు ఉంటేనే బిఎఫ్ రకాలు ఇంకా తక్కువ అడుగుతున్నారండి వ్యాపారస్తులు, గమనించాలి రైస్ సోదరులు. చూసుకుంటే ఈ 273 కానీ, కుబేరా, ఈ ఆర్మూరు, ఈ క్లాసిక్, సంఘం, కృష్ణా 604, నాందార్ సీడ్ రకాలు 3-4 రకాల క్రాసింగ్ రకాలు ఉన్నాయండి. అవి 341, నెంబర్ 5 అవన్నీ గుర్తించలేము. మనకి ఈ మార్కెట్ చూసుకుంటే ఇవన్నీ కూడా ఈ రకాలన్నీ కూడా మార్కెట్లో 8,000 కాడి నుంచి ఉన్నాయి. కొద్దిగా సైజు తక్కువైన రంగు ఉంటే హైయెస్ట్ మార్కెట్ అయితే 11,000 అండి. హైయెస్ట్ మార్కెట్ అంటే డీలక్స్ క్వాలిటీ మిర్చని, హైయెస్ట్ అంటే ఇంకా ధర దీని తర్వాత లేదని అర్థం. సూపర్ అయితే ఏదైనా 11,100, 200 క్వాలిటీ ప్రకారంగా ఇవ్వండి. ఈరోజు మార్కెట్ ఎరుపు రకాలైతే ధరలు ఈ విధంగా ఉన్నాయి. టోటల్గా నాకు మార్కెట్ క్వాలిటీలు ఉంటే స్టడీ మార్కెటే. ఇంకా ఆరుమూరు కూడా పెద్దగా అడావుడి లేదండి మార్కెట్లో, సేల్స్లో క్వాలిటీలు లేవు కూడా. ఇంకా తాళ్ళు చూసుకుంటే తేజ తాళ్ళు అయితే ఎప్పట్లాగా 7,000 కాడి నుంచి 10,000, 10,500 కొత్తవి. ఏసీ తాళ్ళు అయితే అటు 7,000 కాడి నుంచి 9, 9,500. మిగతా సీడ్ రకాలు కొత్తవి కానీ DD 341, 34 ఇవన్నీ కూడా కొత్త కానీ ఏసీ కానీ అటు 4,000 కాడి నుంచి 6,000, 6,500, బాగుంటే 7,000. మచ్చ టైపు 341 అయి ఉంటే 7,000 నుంచి 8,000 ఇవ్వండి. ఈరోజు అయితే మార్కెట్ ధరలు ఇవ్వండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.